ఈ రోజు మా బాబాగారు నాకు ఒక లొకేషన్ వేసి లొకేషన్కి అయితే వెళ్ళమని చెప్పాడు. అక్కడికి నా కార్ తీసుకుని అయితే అక్కడికి వచ్చేసాను. నా కార్ అయితే చెక్ చేస్తున్నారు. ఎందుకు చెక్ చేస్తున్నారో నాకు కూడా తెలియదు. దీని గురించి అయితే తర్వాత చెప్తాను. నేను ఎక్కడికి వచ్చానంటే ఇది వెహికల్ టెక్నికల్ ఇన్స్పెక్షన్ అనమాట. ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకైతే కొన్ని అయితే కనపడ్డాయి, మీకు చూపిస్తాను చూసండి. సఫరో, Land Cruiser, Range Rover, Porsche, G wagon, G class, jeep, రకరకాల కార్లు అయితే ఇవన్నీ సెకండ్ హ్యాండ్స్ అనమాట. ఇది వచ్చేసి బెంట్లీ, ఇది కూడా సెకండ్ హ్యాండ్ కారే. ఇది వచ్చేసి పోర్స్ అనమాట, ఇది కూడా సెకండ్ హ్యాండ్ కారే. ఇకపోతే ఇది వచ్చేసి డిఫెండర్, ఇది కూడా సెకండ్ హ్యాండ్ కారే. ఇకపోతే ఇది వచ్చేసి లెక్సస్. ఇక్కడ అన్ని కార్లు సెకండ్ హ్యాండ్లు దొరుకుతున్నాయి. కంపెనీలకి తిరిగి బాక్స్ కార్లు కూడా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి అంతా సెకండ్ హ్యాండ్ రీసేల్ అనమాట. రేట్లు వచ్చేసి మనకైతే తెలియదు. నేను ఇక్కడికి వెళ్ళి అడిగితే ల్యాండ్ క్రూజర్ ఇంకా చాలా కార్లు అయితే ఉన్నాయి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది అనమాట. రకరకాల కార్లు అయితే వీళ్ళైతే అమ్మ అమ్ముతున్నారు సెకండ్ హ్యాండ్స్. ఇకపోతే నా కారు అయితే దేనికోసం వచ్చామని చెప్తే మా వాడైతే కారు అయితే అమ్మేస్తున్నాడు అనమాట. కొనుక్కునే అతను అయితే చెక్ చేయించుకోవడానికి ఇక్కడికైతే తీసుకొచ్చాడు. ఇక్కడికి పోతే నా కారు అయితే పైకి కూడా ఎత్తేసారు, కింద కూడా చెక్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.